హలో అండి, welcome to our channel three V cakes. ఇప్పుడు చేస్తున్న కేక్ వచ్చేసి నేనైతే మా ఊర్లో ఉండేటప్పుడు చేసిన కేక్ అండి. సో నేనైతే చాలా కేక్స్ అయితే చేసి వీడియోస్ editing చేయకుండా చాలా అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇదైతే vanilla flavour one K G cake అయితే చేయమని చెప్పానండి కస్టమర్. డిజైన్ చూసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ విషయం పక్కన పెడితే చాలామంది కామెంట్స్లో వైజాగ్లో వైజాగ్ వచ్చేసానని చెప్పాక వైజాగ్లో ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ ఏ ఏరియాలో ఉంటున్నారని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట. సో మేము వచ్చేసి వైజాగ్లో పెద్దవాళ్ళతో డిపో ఉంటుంది కదా, బస్ డిపో, ఆ ఏరియాలో అయితే ఉంటున్నాము. క్యూబా అందరికీ ఐడియా ఉండే ఉంటుంది బీచ్ రోడ్లో. ఆ క్యూబా బ్యాక్ సైడ్ అయితే మా హౌస్ అయితే ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి నేను కామెంట్లైనా షేర్ చేస్తాను, లేదంటే నా ప్రొఫైల్లోకి వెళ్ళైనా చూడండి, యూట్యూబ్ ప్రొఫైల్లో అందులో అయినా పెడతాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా వైజాగ్లో ఉంటూ కేక్ ఆర్డర్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై అయితే నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.